హాయ్ అండి అందరికీ, నేను Bala Sivasankar. ఈరోజు మనం ఇంట్లో ఫ్రైడే రోజు అలాగే శుక్రవారం రోజు మనం ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉండాలి, అలాగే ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి, కొంచెం మానసికంగా ఎలా ఉండాలి అనే దాని గురించి డెవోషనల్గా అలాగే కొంచెం మోటివేషన్ టచ్లో చెప్పుకుందాం.
శుక్రవారం ఎందుకు పవిత్రమైన రోజు? శుక్రవారం అనేది చాలామంది ఇళ్లల్లో లక్ష్మీదేవి ఆశీర్వాదాలకు ప్రతీక. ఈరోజు మనం ఇంటిని శుభ్రంగా, అలాగే మనసును పవిత్రంగా, మాటలను మృదువుగా ఉంచితే ఇల్లంతా శాంతి, శ్రీ ఆరోగ్యం, ఆర్థికాభివృద్ధి ఉంటుంది అని పెద్దలు చెప్పారు. ఈరోజు మనం చేసే చిన్న పుణ్యాలు చిన్న కుటుంబానికి పెద్ద రక్షణలుగా మారతాయి. ఉదయం ఇంటిని అలాగే వాతావరణం ఎలా ఉండాలి? ఇంటి తలుపు తెరిచిన వెంటనే ముందుగా చిన్న దేవాలయం ముందు దీపం వెలిగించినట్టు ఉండాలి. దీపం వెలిగితే చీకటిలో నుండి వెలుగుకి మన నడుస్తుంది. ఆ వెలుగు ఇంట్లో నెగిటివిటీని తొలగించి ఇంటిని లైట్గా శుభ్రం చేయటం. ఇల్లంతా శుభ్రంగా ఉంటే దేవీ కటాక్షం తప్పకుండా ఉంటుంది. అది కేవలం శుభ్రత మాత్రమే కాదు, మన మనసు కూడా శుభ్రమవుతుందనే సంకేతం. ఓం శాంతి, ఓం శ్రీం వంటి మంత్రాలు పెట్టడం. మంత్రాలు ఇంటి ఆవరణలో పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. ఇల్లు సైలెంట్గానైనా భక్తితోనైనా ఉంటే మనలకు. ఆడవాళ్ళు ఫ్రైడే రోజున ఎలా ఉండాలి? Devotional plus motivation. ఆడవారు ఇంటి లక్ష్మిని అని పెద్దలు చెప్తారు. ఆడవాళ్ళు నవ్వితే ఇల్లు నవ్వుతుంది. అలాగే ఆడవాళ్ళు బాధపడితే ఇల్లు కూడా బాధపడుతుంది. అందుకే శుక్రవారం రోజు ప్రత్యేకంగా మీ మనసుకు శాంతి ఇవ్వండి. దేవుడితో 2 నిమిషాలు మీ మనసు పెట్టండి. మీకు మీరే ప్రేమ చూపించండి. మీరు శాంతిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి కూడా వస్తుంది అని నమ్ముతారు. చిన్న పూజ లేదా నమస్కారం చేయండి. 10 నిమిషాలైనా సరే ఒక దీపం, ఒక నీళ్లు, ఒక పుష్పం అంతే చాలు. ఇంకా మనం మన భక్తితో ఉండాలి. ఆ భక్తి ఆడవాళ్లను బలంగా, నిగ్రహంగా, ధైర్యంగా నిలబెడుతుంది. ఇంటిని ప్రేమతో చూసుకోవటం పని చేస్తుంది. అలసట కోసం కాదు, పుణ్యం కోసమని భావించి చేస్తే అది సర్వీస్ కాదు, సేవ అవుతుంది. శుక్రవారం రోజు కిచెన్ కౌంటర్ క్లియర్ చేయండి. ఇంటిలో ఒక మూల పూలు పెట్టండి, నీళ్లు మార్చండి. అలాగే పిల్లల గదిలో చిన్న క్లీనింగు, చిన్న పెద్ద ఏ పని చేసినా ఇది నా ఇల్లుకి ఒక ఆశీర్వాదం అని చేసి చూడండి. ఎంత శాంతి వస్తుందో మీరు గమనిస్తారు. మీ మీద మీకు కరుణ అంటే సెల్ఫ్ బ్లెస్సింగ్. ఆడవాళ్ళు తమను తాము చాలా జడ్జ్ చేస్తారు, నేను ఇది చేయలేకపోయా, నేను మంచిది కాదేమో అని. కానీ శుక్రవారం రోజు మీ మనసుకి ఇలా బ్లెస్సింగ్ ఇవ్వండి. నేను నా శక్తి కొద్దీ నేను చేస్తున్నాను, దేవుడు నన్ను చూస్తున్నాడు, నా ప్రయత్నానికి ఫలితం తప్పదు. ఇది మహిళలకు చాలా పెద్ద మానసిక బలాన్ని ఇస్తుంది. అలాగే ఈవినింగ్ పూట అంటే సాయంత్రం దేవాలయానికి వెళ్ళడం, ఇంట్లో శాంతిగా కుటుంబంతో మాట్లాడటం, రేపటి పనుల గురించి టెన్షన్ పడకుండా దేవుడికి వదిలేయటం, ఇంట్లో చిన్న దీపం పెట్టి శాంతి కోరటం. అలాగే ఈ చిన్న దైవానుగ్రహం రొటీన్ అవుతుంది. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంటిని కూడా దైవంలాగా మారుస్తుంది.
అలాగే ఫ్రైడే రోజు మనం ఇలా ఇల్లు శుభ్రం చేసుకోవటం వలన, దేవుణ్ణి కొంచెం భక్తి శ్రద్ధలతో మనం దేవుణ్ణి పలకరించటం వలన మన ఇల్లు ఆశీర్వాదంగా మారుతుంది. అంటే దేవుడు ఇచ్చే ఒక ఆశీర్వాదం మన ఇంటి మీద అలాగే మన పిల్లల మీద కూడా ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.